పిఠాపురం శ్రీమతి వంగా గీత గారు. వంగా గీత గారు తెలియని వాళ్ళు లేరు. ఆవిడ రాజ్యసభ మెంబర్గా, అలాగే పార్లమెంట్ సభ్యురాలుగా ఇప్పుడు ప్రస్తుతం, అలాగే మా జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిన వంగా గీత గారిని, ఎమ్మెల్యేగా చేసిన వంగా గీత గారిని పిఠాపురంకి ఆవిడ్ని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది.
కాకినాడ లోక్సభకు ఉన్నారు.
ప్రస్తుతం కాకినాడ లోక్సభ ప్రస్తుతం. జగ్గంపేటకి తోట నరసింహం గారు, మాజీ మంత్రి గారు, ఆయన అంతకుముందు మాజీ మంత్రిగా చేశారు. ఆయన్ని అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ప్రత్తిపాడు వరుపుల సుబ్బారావు మాజీ శాసనసభ్యుడు, అలాగే మాజీ సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షుడు చేశాడు. అతన్ని అక్కడ మరి అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. అలాగే రాజమండ్రి సిటీ మార్గాని భరత్, ఆయన ప్రస్తుతం పార్లమెంట్ సభ్యుడు, రాజమండ్రి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు. ఆయన్ని సిటీ తాలూకా శాసనసభ స్థానానికి ఆయన ఎంపిక చేయడం జరిగింది. ఆయన అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. రాజమండ్రి రూరల్ చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ, ఇప్పుడు మంత్రిగా ఉన్న ఎవరైతే బీసీ వెల్ఫేర్ చూస్తూ పర్యవేక్షిస్తున్న వేణుగోపాలకృష్ణని ఆయన అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ఆయన ఇంతకుముందు జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా మరి మా తూర్పుగోదావరి జిల్లాకు చేసిన వ్యక్తి ఆయన. అలాగే పోలవరం ఎస్టీ కాన్స్టిట్యున్సీకి శ్రీమతి తెల్లం రాజ్యలక్ష్మి, ఎవరైతే బాలరాజు గారు ఉన్నారో సీనియర్ శాసనసభ్యులు, వారి తాలూకా సతీమణి రాజ్యలక్ష్మి గారిని ఎంపిక చేయడం అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. కదిరి బిఎస్ ముక్బాల్ అహ్మద్, మైనార్టీకి చెందినవాడు, స్థానికుడు, ఆయన్ని అక్కడ అభ్యర్థిగా రేపు అక్కడ శాసనసభ స్థానానికి అభ్యర్థిగా నిర్ణయించింది కదిరికి. Yerragondapalem SC Tatiparthi Chandrasekhar, SC constituency Yerragondapalem. అక్కడ ఎమ్మిగనూరు మాచాని వెంకటేష్, ఒక బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి. ఆ మాచాని వెంకటేష్ని అక్కడ మరి అభ్యర్థిగా శాసనసభ స్థానానికి పార్టీ తరఫున అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. తిరుపతికి భూమన అభినయ రెడ్డి, ఎవరైతే ప్రజెంట్ శాసనసభ్యుడిగా టీటీడీ చైర్మన్గా ఉన్న కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు అభినయ రెడ్డిని వచ్చి అక్కడ శాసనసభ స్థానానికి అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. గుంటూరు ఈస్ట్ శ్రీమతి షేక్ నూరి ఫాతిమా, ఎవరైతే మరి గుంటూరు ఈస్ట్కి ఎమ్మెల్యేగా ఉన్న వారి తాలూకా కుమార్తెని అక్కడ మరి ఈ స్థానానికి వచ్చి ఎమ్మెల్యేగా మా అభ్యర్థిగా నిర్మించడం జరిగింది. మచిలీపట్నం పేర్ని కృష్ణమూర్తి, ఎవరైతే ఇప్పుడు పేర్ని నాని గారు ఉన్నారో మరి వారి తాలూకా తనయుడు మరి కృష్ణమూర్తి గారు, అంటే వాళ్ళ నాన్నగారికి పేర్ని కృష్ణమూర్తి గారు అని ఎక్స్ఎంపీ గారు ఉండే, ఎక్స్ మినిస్టర్ గారు ఉండేవారు. ఆ కృష్ణమూర్తి గారి పేరునే ఈ అబ్బాయి కూడా పెట్టారు. ఆ కృష్ణమూర్తి మళ్ళీ ఇప్పుడు పోటీ చేస్తున్నాడు, నాని గారి అబ్బాయి. నాని వారిని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. అలాగే చంద్రగిరికి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్థానిక శాసనసభ్యులుగా ఇప్పుడు అక్కడ శాసనసభ్యుడు ఉన్నాడు. వారి తాలూకా తనయుడు మోహిత్ రెడ్డిని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. అలాగే పెనుగొండకి శ్రీమతి కేవి ఉషాచరణ్ ఇప్పుడు ప్రజెంట్ మంత్రిగా ఉన్నారు. మరి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్న ఎవరైతే ఉషాచరణ్ ఉన్నారో వారిని అక్కడ మరి అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది.